జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడి ఘటనపై దేశవ్యాప్తంగా ప్రజలు ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ని దెబ్బకు దెబ్బ తీయాలనే కసితో భారత్ ఉంది. సరిహద్దుల్లో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. యుద్ధం ఏ క్షణమైనా మొదలయ్యే అవకాశం ఉన్నట్టు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టంగా మారింది. అటు ప్రధాని మోదీ ఇటీవల మాట్లాడుతూ ఉగ్రవాదుల్ని మట్టిలో కలిపేస్తామని శపథం చేశారు. ఈ క్రమంలో భారత్ సంచలన నిర్ణయం తీసుకుంది. భారత్ పాకిస్తాన్కి బిగ్ షాక్ ఇచ్చింది. అత్యాధునికమైన 26 రాఫెల్ ఎం ఫైటర్ జెట్ల కొనుగోలుకి భారత్ ఫ్రాన్స్ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ మేరకు రాఫెల్ యుద్ధ విమానాలు ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయడానికి భారత్ 63,000 కోట్లకు డీల్ చేసుకుంది. వీటిని వీలైనంత త్వరగా భారత్కి పంపించాలని ఫ్రాన్స్ని ప్రధాని మోదీ కోరారు. ఈ ఒప్పందంతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది. ఈ రాఫెల్ ఫైటర్ జెట్లు కేవలం ఫ్రెంచ్ ఆర్మీ వద్ద మాత్రమే ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యాధునిక ఫైటర్ జెట్స్గా వీటికి పేరుంది. ఈ మేరకు మొత్తం 26 ఫైటర్ జెట్స్ భారత్ ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయనుంది. వీటిలో 22 సింగిల్ సీటర్ కాగా మరో 4 ట్విన్ సీటర్ కెపాసిటీ ఉన్న ఫైటర్ జెట్స్. ఇవి 2031 లోపు భారత్కి అందజేసే యోచనలో ఫ్రాన్స్ ప్రభుత్వం ఉంది. అంటే మరో 4 ఏళ్లలో భారత్ అమ్ముల పొదిలోకి ఈ వరల్డ్ క్లాస్ ఫైటర్ జెట్స్ చేరతాయని భావించవచ్చు. డిజైన్, ల్యాండింగ్, వేగం, ఖచ్చితత్వం పరంగా ప్రపంచంలోనే శక్తివంతమైన జెట్స్గా వీటికి పేరుంది. ఇవి ప్రస్తుతం ఫ్రాన్స్ మాత్రమే అభివృద్ధి చేస్తోంది. ఇప్పటికే భారత్ వద్ద 36 రాఫెల్ జెట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒప్పందం చేసుకున్నవి అత్యంత అధునాతనమైనవిగా నిపుణులు భావిస్తున్నారు. ఇప్పుడు కొనుగోలు చేసే ఈ విమానాల్ని MiG-29K విమానాల స్థానంలో పెట్టబోతున్నారు. ఈ మేరకు ఇదే విషయంపై ఇరు దేశాల అధికారులు ఒప్పందంపై సంతకాలు చేశారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల వేళ ప్రధాని నరేంద్ర మోదీతో రాజ్నాథ్ సింగ్ కీలక భేటీ నిర్వహించారు. పలు అంశాలపై దాదాపు 40 నిమిషాల పాటు చర్చించారు. ఈ భేటీలో ఆయనతో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా పాల్గొనడం ప్రాధాన్యతని సంతరించుకుంది. అయితే ఈ సమావేశంలో రాఫెల్ యుద్ధ విమానం కొనుగోలుకు సంబంధించిన విషయాల్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రధాని మోదీకి వివరించారు. వీలైనంత త్వరగా వీటిని భారత అమ్ముల పొదిలోకి తీసుకువచ్చేందుకు ఫ్రాన్స్ అధికారులతో చర్చలు జరపాలని ప్రధాని మోదీ దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది.